ప్రజారోగ్యానికి రాష్ట్ర ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండలం మర్రిగడ్డ గ్రామంలోని రైతు వేదికలో అర్హులైన 60 మంది లబ్ధిదారులకు 18,71,000 రూపాయల ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం పేద ప్రజల సంక్షేమానికి అధిక ప్రాధాన్యత ఇస్తుందన్నారు. మహిళలకు ఉచిత ఆర్టీసీ ప్రయాణం, 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్, 500 సిలిండర్లు, రుణమాఫీ వంటి అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తుందన్నారు. వివిధ ఆరోగ్య సమస్యలతో చికిత్స తీసుకున్న వారికి ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా ఎల్ఓసీల ద్వారా ఇప్పటివరకు 20 కోట్లకు పైచిలుకు మంజూరు చేయడం జరిగిందన్నారు. పేదలకు వైద్యపరంగా ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండాలని రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని తెలిపారు. గత ప్రభుత్వం ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా 10 సంవత్సరాల్లో 400 కోట్లు పంపిణీ చేస్తే ప్రజా ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి నేటి వరకు 800 కోట్ల రూపాయల మేర లబ్ధిదారులకు పంపిణీ చేయడం జరిగిందన్నారు. మన ప్రాంతంలో 36 కిలోమీటర్లకు 170 కోట్లతో వేములవాడ నుంచి కోరుట్ల రోడ్డు నిర్మాణం చేపట్టనున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు చింతపండి రామస్వామి, మాజీ జెడ్పీటీసీ నాగం కుమార్, సర్పంచ్లు దూది మనీషా, శ్రీనివాసరెడ్డి, బొజ్జా మల్లేష్.
మండల కేంద్రంలో పెడుతున్నటువంటి సందర్భం మీరు అందరూ చూస్తూ ఉన్నారు. ఆ తర్వాత కట్ట మేకల లక్ష్మి, ఎన్ని కాదు రేణుక, లింగి లచ్చయ్య.
పేదలందరినీ గుర్తించి వారికి సంక్షేమ రంగంలో ప్రతి అంశాన్ని కూడా సంక్షేమ రూపంలో అందించాలని చెప్పని 2 సంవత్సరాలుగా తీసుకుంటున్న నిర్ణయాలు మీ అందరికీ కూడా తెలుసు. అనేక సందర్భాల్లో కూడా పేదల గురించి ఆలోచించేటువంటి ప్రభుత్వాలు కానీ పార్టీలు కానీ ఏమైనా ఉన్నాయని చెప్పని చరిత్ర చూస్తే మన స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి ఇప్పటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడే పేదలకు ఉపయోగపడే సంక్షేమ కార్యక్రమం అమలు చేస్తున్నట్టు తీరుతెన్నులు మీరు చూస్తున్నారు. గతంలో ఇల్లు లేని వారికి అడుగు స్థలం ఇచ్చి ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం చేసిన సందర్భం, గతంలో పోడు భూములుంటే వాటిని పేదలకు పంపిణీ చేసి బోర్వెల్ కూడా వేసి బావులు తవ్వించి వారికి వ్యవసాయానికి జీవనాధారం చేసినటువంటి సందర్భం, గరీబీ హఠావో నినాదము, గూడు గూడు గుడ్డ నినాదము, బ్యాంకులను జాతీయకరణ చేయడము, రాజ్యపాలన రద్దు చేయడము, గ్రామాల్లో వేసవికాలం వచ్చిందంటే కూలీలకు పని దొరుకుతుంది ఉపాధి హామీ పథకాన్ని తీసుకొని రావడం, పేద పిల్లలు 10వ తరగతికి చదువు ఆపేసి ఉన్నత చదువు చదువుతలేని చెప్పంటే ఫీజు రీఎంబర్స్మెంట్ పథకం తీసుకొని వచ్చినాక అనేక మంది ఎంబీబీఎస్ డాక్టర్లే, అనేక మంది ఇంజనీర్లే, అనేక మంది లాయర్లు, ఈ విధంగా పేదలకు ఉపయోగపడే అనేక కార్యక్రమాలు. వైద్య రంగంలో కూడా రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నేను ఇక్కడ ఈ మండలానికి ఎంపీపీగా, దేవస్థానం చైర్మన్గా ఉన్నప్పుడు పేదలకు ఏదైనా జబ్బు చేస్తే ఆ జబ్బు నయం చేసుకోవడానికి ఆపరేషన్ కోసం అప్పు చేసి అప్పు పుట్టకపోతే మరణానికే మంచంలో ఉండేటువంటి సందర్భంలో ఒక అప్పు పుట్టి ఆపరేషన్ చేసుకున్న తర్వాత అప్పు తీర్చలేక పడ్డటువంటి కష్టాలను దృష్టిలో పెట్టుకొని 2 లక్షల రూపాయలు ఆ కాలంలో రాజీవ్ ఆరోగ్యశ్రీ స్కీమ్ తీసుకుని వచ్చి సుమారు 1100 అనారోగ్యానికి అయ్యేటువంటి వాటి ఖర్చు కింద ఆపరేషన్ కోసం మనం పెట్టుకున్నాం. దేవుణ్ణి ప్రార్థించాలి మనం అందరం ఉదయం లేస్తూనే, ఎవరికి ఏం కావద్దు, ఇంట్లో అందరూ బాగుండాలని. కానీ ఏదైనా దురదృష్టవశాత్తు యాక్సిడెంట్ జరిగి కాలో చేతో నడుమో తలనో ఏదైనా ఇబ్బంది అయి, లేదు ఓ కిడ్నీ లివర్ ప్రాణాంతకమైనటువంటి వ్యాధులు వచ్చి గుండెకి సంబంధించిన ఇబ్బంది వస్తే పేదవాడు ఈరోజు ఇబ్బంది పడకూడదని చెప్పని తీసుకున్న నిర్ణయం ఆనాడు 2 లక్షలు అయితే అనేక మంది పేదలు ఆసుపత్రులలో ఆపరేషన్ చేసుకొని బస్సు కిరాయి కూడా ఇంటి వరకు కూడా నెల మందులు కూడా ఇచ్చుకొని ఇంటి వరకు పంపించేటువంటి కార్యక్రమాన్ని మనం ప్రారంభం చేసుకున్నాం. రాజీవ్ ఆరోగ్యశ్రీ వైఎస్ రాజశేఖర్ ఉన్నప్పుడు ఇందిరమ్మ రాజ్యంలో ఆనాడు. మళ్ళీ ఈరోజు రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మరో 700 వ్యాధులకు సంబంధించింది చేర్చుకుంటే 1800 దాటింది. 1800కు సంబంధించిన వ్యాధులు చేయించుకుంటే కూడా రాజీవ్ ఆరోగ్యశ్రీ ఇవ్వాలని డబ్బు సరిపోతలేదంటే 10 లక్షల రూపాయల వరకు మనం చేసుకున్నాం. పేదలకు వైద్యం రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా చేసుకోవడానికి 10 లక్షలు మనం కోరుకోవాలి. దేవుణ్ణి ప్రార్థించాలి, ఇలాంటి రావద్దు పేదవాడికి కానీ ఎవరు కూడా పగవాడు కూడా రావద్దని కోరుకుంటాం మన కష్టాలు. కానీ ఒకవేళ విధి వక్రీకరించి మనకి ఏదైనా ఇబ్బంది అయినా ఈ ప్రభుత్వం అండగా ఉంది అని చెప్పడానికి ప్రయత్నం చేస్తుంది. 10 లక్షల రూపాయలు మనకు అండగా.